కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ నా భర్త పైన ఉండాలయ్యా అని తన భర్త కోసం ప్రార్థన చేస్తుందంట. మామూలుగా అయితే మనం ఏం చేస్తాం? ఒకవేళ కొడుతున్నాడు అనుకో, తిడుతున్నాడు అనుకోండి, అటు నాశనం అయిపోవాలనో, లేదు పడిపోవాలనో, కాళ్ళు పని చేయకూడదు, చేతులు పని చేయకూడదు, కళ్ళు కనపడకూడదు ప్రార్థన చేస్తాం. కానీ తన భర్త భార్యను ఎన్ని హింసలు చేసినా తను ఏం చేస్తుందంట? భర్త కోసం ప్రార్థన చేస్తుందంట. అయితే ఈయన వచ్చాడు, మందిరం వెనకాల నిలబడ్డాడు. తన భర్త తన భార్య ఎక్కడుందో చూస్తున్నాడట. పాస్టర్ గారేమో ప్రార్థన చేపిస్తున్నారు, అందరూ కళ్ళు మూసుకున్నారు. ఈయన మందిరంలోకి వచ్చాడట, పెద్ద కత్తి తీసుకుని వచ్చాడు. ఈ రోజు ఏదో ఒకటి తన భార్యను చెయ్యాలని. అయితే దేవుని బిడ్డలారా, తను చూసేసరికి తన భార్య ముసుగేసుకుని మోకాళ్ళేసి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుందట. ఈయన అనుకున్నాడు, దగ్గరికి వెళ్ళాడు, భార్య దగ్గరికి వెళ్ళి ఈరోజు నా భార్యను నేను లాక్కుని తీసుకుని వెళ్ళి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచన కలిగి వెళ్ళేసరికి రోజు తను కన్నీళ్లు కార్చి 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 ఏడ్చి ముఖమంతా వాసిపోయిందట. తను అనుకున్నాడంట, నేను ఇన్ని రోజులు కొట్టాను, ఎప్పుడు ఏడవలేదు ఇది, తర్వాత నేను ఎన్నోసార్లు తిట్టాను, ఏడవలేదు, కానీ ఎవరు కొట్టకోకుండా తిట్టుకోకుండా ఈవిడ ఎందుకు ఇలా ఏడుస్తా ఉంది, కన్నీరు కారుస్తా ఉంది, ఏమైంది, ఏం మాట్లాడుతుంది అని చెప్పి తను ఏం చేశాడట, చెవి పెట్టి ఆ ప్రక్కన కూర్చుని ఆ మాటలు వింటున్నాడట. ఎవరి మాటలు? భార్య ఏదైతే మాట్లాడుతుందో, ప్రార్థన చేస్తా ఉందో ఆ మాటలన్నీ వింటున్నాడట. తన కూర్చుని 5 నిమిషాలు 10 నిమిషాలు ఎవరి కొరకు ప్రార్థన చేస్తుంది? భర్త కొరకే ప్రార్థన చేస్తుంది. ప్రభువా, నా భర్తను దీవించయ్యా, కాపాడయ్యా, ఆరోగ్యం ఇయ్యి, నా భర్త మనసు మార్చయ్యా, తర్వాత తను చేసే ప్రతి వ్యాపారంలో బిజినెస్ లో సక్సెస్ అవ్వాలయ్యా అని ప్రార్థన చేస్తుందట. ఎన్నిసార్లు చూసినా, ఎంత సమయము ఆయన మాట విన్నా సరే తను ఏం చేస్తున్నాడట? ఆవిడ గురించే ప్రార్థన చేస్తుందట. ప్రార్థన చేస్తుంటే కోపంతో వచ్చాడు, కత్తితో వచ్చాడు, చంపేయాలనుకున్నాడు, తన భార్యను కొట్టాలనుకున్నాడు, బయటికి లాక్కాలనుకున్నాడు, వెళ్ళిపోవాలనుకున్న వ్యక్తి ఎప్పుడైతే తన భార్య కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుందో తన మనసు మార్చుకున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. మనసు మార్చుకుని భార్య పక్కనే కూర్చుని ఆయన కూడా ఏడవడం ప్రారంభించాడట. యేసు ప్రభువా, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియదు, నిన్నెప్పుడు నేను చూడలేదు, నువ్వు నాతో మాట్లాడలేదు, నేను నీతో మాట్లాడలేదు, కానీ నా భార్య ప్రతిరోజు ప్రార్థనకు వస్తా ఉంటే, మందిరానికి వస్తా ఉంటే ఎన్నోసార్లు కొట్టాలనుకున్నాను, చంపాలనుకున్నాను, కానీ ఈ రోజు నాకు తెలిసిందయ్యా, నువ్వెంత ప్రేమ కలిగిన వాడువో, నువ్వు ఎటువంటి దేవుడువో, నీ దగ్గర వచ్చిన వారందరూ ఎందుకు వస్తున్నారో అన్న విషయాన్ని నేను తెలుసుకున్నానని చెప్పి భార్య పక్కనే మోకరించి ఆయన కూడా ఏడవడం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, ఒక తల్లి తన భర్తను ఎలా మార్చుకుందో తెలుసా? ఒకవేళ అదే గొడవపడి ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఏం చేస్తారు, ప్రార్థన చేస్తారు, చర్చికి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళంగానే ఏమవుతుంది, గొడవ అవుతుంది. మళ్ళీ వచ్చి అయ్యగారు మా ఆయన మారట్లేదు అంటారు కదా. మనం ఏం చేయాలట, ఈ తల్లిని చూసి నేర్చుకుంటే ప్రతి భర్త మారిపోతాడు. ఆమేన్, హల్లెలూయా.
కనుక ఈ రోజు వాళ్ళిద్దరు మంచి సేవ చేస్తున్నారట. నేను ఎందుకు ఈ విషయం జ్ఞాపకం చేస్తాను తెలుసా? ఆ నశించిపోయిన దానిని వెదకి రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే పాపంలో ఉన్నారో, ఎవరైతే లోకంలో ఉన్నారో, యేసు ప్రభు అంటే ఎవరైతే ఎరుక జీవిస్తా ఉన్నారో, తెలియక ఉన్నారో, వారందరినీ ప్రభు ఏం చేయడానికంట? రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. మనల్ని అందరినీ కూడా రక్షించాడా కదా? మనల్ని అందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. మనం కూడా ఒకప్పుడు ఎక్కడున్నాం? లోకంలో ఉన్నాం. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత మనకి ఎలా ఉంది? మనసు శాంతిగా ఉంది. హల్లెలూయా. నెమ్మదిగా ఉంది కదా. ఆయన మనతో మాట్లాడతాడు, ఆయన మనం దర్శిస్తాడు, అడిగి పిలిస్తే పలికే దేవుడు ఆయన. అటువంటి దగ్గర మనం ఉన్నాం కనుక యేసు ప్రభు అట 2000 సంవత్సరాల క్రితం ఆయన ఏం చేశాడు? పుట్టాడు, తర్వాత పెద్దవాడయ్యాడు, 20, 32, 33 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. ఆయన ఉన్న తర్వాత ఆయన ఏమంటే మరలా చనిపోయి సమాధిలో పెట్టబడి 3 దినాల తర్వాత లేచి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? తండ్రి కుడిపార్శ్వములో ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఇప్పుడు పుట్టలా, ఎప్పుడో పుట్టాడు. కానీ ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తా ఉన్నాం? ఆయన పుట్టిన జన్మ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా, జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ ఎక్కడో యేసయ్య పుట్టడం కాదు, కానీ ఎక్కడ ఉండాలట? మన హృదయంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. అందుకనే ఆయన అంటున్నాడు, ఎవరైతే హృదయం బాగలేదో, ఎవరైతే హృదయం ఏమండి దేవునికి దగ్గరగా లేదో, అది చేయడానికి యేసయ్య వచ్చాడు. హల్లెలూయా. ఆయన భూమి మీద ఒక మనిషిగా ఉన్నప్పుడు అనేకమైన కార్యాలు చేశాడు. బైబిల్లో చాలా విషయాలు రాయబడి ఉంది. ఆయన ఎందుకు వచ్చాడనంటే, ఏమి నశించిపోతే ఆయన బాగు చేయడానికి వచ్చాడంటే ఒక మాట చెప్తాను. దేవునితో సహవాసం అంటే సహవాసం లేకుండా ఉన్నవారిని ఏం చేశాడంటే, దేవునితో చాలా మందికి ఏముండదంట, సహవాసం లేకుండా ఉన్న వారిని దేవుడు, అలా నశించిపోతూ ఉన్న వారిని దేవుడు మరలా ఆయన దగ్గర తీసుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, ఈ రాత్రి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ఏంటంటే, ఆయన నశించిన ప్రతి దాన్ని కూడా వెతికి రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తిని దేవుడు ఏ విధంగా మార్చాడు చెప్తాను. చెప్పమంటారా? కొంచెం ముందు జరుగు.